నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో తోటకూర చింతపండు ప్లేస్లో లేత చింతకాయలు ఉంటాయి కదా, ఆ చింతకాయలు వేసుకొని పుల్లకూర ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. తోటకూర హెల్త్కి చాలా మంచిది కదా. సో ఇది రోజు పప్పులో వేసుకుంటూ ఉంటాము, ఫ్రై చేసుకుంటూ ఉంటాము కదా. ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో దానికోసం నేను 3 తోటకూర కూర కట్టలు తీసుకున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకుని వేసుకున్నాను అనమాట. మీడియం సైజ్ ఆనియన్స్ 2, పచ్చిమిర్చి కారానికి సరిపడా, చింతకాయలు ఒక 6-7 తీసుకున్నాను, లేత పప్పు లేనివి, చాలా బాగా ఉడికిపోతాయి అనమాట. తర్వాత టమాటాలు కూడా ఒక మీడియం సైజ్ టమాటా 3 తీసుకున్నాను. కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని పసుపు వాటరు స్టవ్ మీద పెట్టేసి ఈ విధంగా కుక్ చేసుకోవాలి. కుక్ మధ్య మధ్యలో మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగును మాడిపోవచ్చు. ఎందుకంటే నేను స్టీల్ గిన్నె పెట్టాను కాబట్టి, లేదంటే నార్మల్ గిన్నె అయితే కొంచెం ఏదైనా సరే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఈ విధంగా కంటిన్యూస్లీ చూసుకుంటూ చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట, ఉడికిందో లేదో. మళ్ళీ మూత పెట్టేసి, ఇంటికి కొంచెం కాడలు ముదురుగా ఉన్నాయి కదా, కాస్త టైం పడుతుంది. చింతకాయలు టమాటాస్ అన్నీ బాగా ఉడికేసరికి మెత్తగా ఉడకాలి కదా. సో మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత చూసుకుంటే ఇలా ఉడికిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కకు తీసుకొని ఇందులోకి రాక్ సాల్ట్ వేస్తున్నాను నేను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ ఈ విధంగా మ్యాష్ చేసేసుకోవాలి. మ్యాష్ చేసేసుకొని పోపు రెడీ చేసుకోవాలన్నమాట. ఇంకా నీళ్ళు వాటర్ ఏమి వంచన అవసరం లేదు, కరెక్ట్గా సరిపోతాయి వాటరు. నేను అలాగే డైరెక్ట్ మ్యాష్ చేసేస్తున్నాను అనమాట. సో బాగా మ్యాష్ చేసుకొని పోపు రెడీ చేసుకోవాలి. బాగుంటుందండి. పోపు కోసం గిన్నె పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని, ఆవాలు చిటపట్లాడిన తర్వాత క్రష్ చేసుకున్న వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి వేసుకొని, ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆకుకూరలోకి వేసుకొని కలుపుకోవాలి. ఆవాలు చిటపట్లాడి తర్వాత క్రష్ చేసుకున్న వెల్లుల్లి ఒక 5-6 వరకు వేసుకున్నాను. మంచి అరోమాతో చాలా బాగుంటుంది వెల్లుల్లి వేయడం వల్ల.
బాగా వేగిన తర్వాత పప్పులోకి వేసేసుకొని కలుపుకొని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకొని తీసుకోవడం అంతేనండి. ఎంతో టేస్టీ అయిన తోటకూర పుల్లకూర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. అంటే తోటకూర పచ్చి చింతకాయ పుల్లకూర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే, అంటే న్యాచురల్ కదా, ఇప్పుడు పండుతూ ఉంటాయి, చేతులకు వస్తుంటాయి కదా, సో అందువల్ల అనమాట చింతకాయ వేయడం చాలా బాగా వచ్చింది. అండ్ కూర కూడా మంచి టేస్ట్ వచ్చిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి. Thanks for watching.